నమస్తే అండి, నా పేరు Madhavi. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, చూసారా, వర్షం వచ్చినప్పుడు మన తోటకి తీసుకోవలసిన జాగ్రత్త కొన్ని మీకు చెప్తానండి. ఎందుకు అంటే మనం మొక్కలు పెంచుకోవాలి అన్న ఉద్దేశం ఉన్న వాళ్ళు ఇవి మాత్రం పాటించాలండి. డాబా పాడైపోతుంది అని అందరూ అంటున్నారే కానీ మనం నిజమేనండి, కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. చూసారా, ఒక అరగంట సేపు వర్షం అయితే కురిసి వెలిసిపోయిందండి. మా తోటలో నేను తీసుకున్న జాగ్రత్తలే మీకు చెప్తున్నాను. నిన్ననే నేను ఈ డాబా అంతా కూడానండి ఇసుక రేణువులతో శుద్ధ తుడిసైతే చక్కగా దాన్ని కంపోస్ట్ చేసేసుకున్నానండి. ప్రతి మొక్క చూశారు కదా ఎంత హ్యాపీగా ఉందో వర్షం వచ్చాకనే. వీటి మట్టి పోయండి, మొక్కలు చాలా బాగుంటుందండి. చూసారా, ఏ మొక్కకి కూడా నేను కింద పెట్టకుండా ఇలా అమర్చుకున్నాను. ఆ కుండీలు చూసారా, ఆ కుండీలకి కూడా తల్లకిందులుగా పెట్టిన వల్ల మనకి స్టాండ్లా ఉపయోగపడుతుంది. అలానే ఇక్కడ మనకి మట్టి లేనందుకు చూడటానికి నీట్గా ఉంది. నిన్న పొద్దున్న తుడిశానండి చక్కగా. ఇంతవరకు ఇంకా రాలిన పువ్వులు ఆకులు ఇంకా ఉండే ఉంటాయి, అయినా సరే ఇంత నీట్గా ఉంది చూసారా. ప్రతిదీనండి ఇలా చేసుకుంటే మన టెర్రస్ నీట్గా ఉంటుందండి. ప్రతి కుండీకి నేను ఇలా పెట్టుకుంటాను, ఎందుకంటే పెద్ద కుండీలో వచ్చిన నీళ్ళండి చాలా బలమైనవండి. ఆ నీళ్ళు ఇలా మనం పట్టుకుని మనం మొక్కలకే వేసుకోవచ్చు. ఈ కుండీలోకి నీళ్లు కూడా రాలేదండి, అరగంట కురిసింది వర్షం. దీంట్లో వేసిన ఆకులు తుక్కు అన్ని వేసి చేశాను ఈ మట్టి. ఇలానే ప్రతి మొక్కనండి చాలా హ్యాపీగా ఉంటుంది. వర్షం వస్తే మనకి ఈ మట్టి అంతా పోయి ప్రతి ఆకుకూరలు కూరగాయలు కూడా చాలా నీట్గా ఉంటుంది. అలానే మనం వర్షపు నీళ్లు ఏ కుండీలోనా ఎక్కువ ఉన్నాయేమో అవి చూసుకోవాలండి. మా తోటలోనైతే ఆ ఇబ్బంది లేదండి, ఏ కుండీలోని కూడా నీళ్ళైతే ఉండవు. ఎందుకు అంటారా, మాది నేను ఎక్కువ ఆకులతో చేసిన కంపోస్ట్ వాడతానండి. దానివల్ల నేను కోకోబీట్ వాడను. దానివల్ల ప్రతి కుండీ కూడా వేసిన నీళ్లు వేసినట్టే జారిపోతాయండి. తర్వాత మీకు ఇంకో విషయం చెప్పాలి. ఇది చూసారా, దీన్ని టెక్ససైజ్ మొక్క అంటారు. ఈ చెట్టు పువ్వులు పూసింది అంటే ఖచ్చితంగా వర్షం అయితే రావాల్సిందేనండి. నేను 2 రోజుల క్రితం ఇది మొగ్గలు చూసి, ఓయ్ ఇదేటి ఇప్పుడు మంచి ఎండల్లో పువ్వులు పోస్తుంది ఏంటిది అనుకున్నానండి. కరెక్ట్గా 2 రోజులకి ఇవాళ అరగంట వర్షం అయితే కురిసింది. చూసారా ఈ పువ్వులు ఎంత సిగ్గుపడి బుర్ర వంచినట్టుందండి కొత్త పెళ్లి కూతురు.
ఉన్నట్టు. చూసారా, దీని నిండా నీళ్ళు అయితే ఇలా ఆడుతూ ఉంది. అలానే ఈ చూసండి ఎంత బాగున్నాయో. ప్రతి మొక్కనండి చాలా హెల్దీగా ఉంటుంది. మీకు ఇంకోటి చూపించాలి. నేను ఇది మొన్నే ఒక ఫ్రెండ్ ఇచ్చారండి. దీనికి మొగ్గ వచ్చిందండి, ఈ కొత్త మొగ్గ. తామర ఆకు మీద నీటి బిందువులు భలేగా ఉంటాయండి. చూసారా? అయ్యా, మా చిన్నప్పుడండి అమ్మ ఇది చూసి చెప్తుంది, ఈ ఆకుల్లోనే ఏవైనా చికెన్ కానీ మటన్ కానీ పొట్లాలు కట్టి ఇచ్చేవారటండి. ఇవి తెచ్చుకునేవారట చెరువులోకి దిగి. ఇప్పుడంటే అంతా ప్లాస్టిక్ మయం అయిపోయింది అనుకోండి. ఇలా మా మొక్కలు ఈ వర్షానికి భలేగా ఉన్నాయండి. ఆ తర్వాత మీకు ఇంకో విషయం చెప్పాలి. మా కృష్ణయ్య తడిసిపోయారండి. కొన్ని నీళ్ళైతే వెయ్యాలి. చూసారా, అనుకోకుండా వీడియో తీస్తున్నానండి. ఇప్పుడే వర్షం వచ్చింది, అరగంట కురిసింది, మనీ వెంటనే ఎండైతే వచ్చేసిందండి. వీడియో తీద్దామని అస్సలు అనుకోలేదండి. అనుకోకుండా గబగబా వర్షం వెలిసిపోగానే పైకొచ్చి నేనైతే వీడియో తీస్తున్నాను. ఇంకా ఎక్కడ నీళ్లు అక్కడే ఉన్నాయండి. చూసారా, వెంటనే ఎండ వచ్చేసింది చూడండి. ఈ పువ్వులు చూడండి ఎలా ఉన్నాయో. అలానే వర్షపు నీళ్ళండి. నేను ఎండ కాసినప్పుడు అండి ఇక్కడ ఆకులు, దుమ్ము, ధూళి బెజ్జులోకి వెళ్ళిపోయి మనకి ఇవి బ్లాక్ అయిపోయే అవకాశం ఉందని ఈ బాటిల్ అయితే ఇలా పెడతానండి. వర్షం వచ్చినప్పుడు ఒకసారి వచ్చి చూసుకుంటా. చూడండి ఆ సౌండ్ చూడండి. అలానే మనకి ఎక్కడైనా మట్టి ఉందనుకోండి, ఇలా సీపులతోటి ఇలా ఆడిస్తే వెళ్ళిపోతున్నాయి, చాలా స్పీడ్గా వెళ్ళిపోద్ది. చూసారా, ఈ వర్షం వచ్చినప్పుడు అండి మన సీపురుతో ఆడిస్తే మట్టి అంతా పోతుందండి. ఆకులు వెళ్లకుండా నేను అక్కడైతే ఒక బాటిల్ అయితే పెడతాను. అంతేనండి. నీళ్ళు ఎంత బాగా లాగేసాయో చూడండి. మా తోటలో ఎక్కడ వర్షం కానీ మనం పడ్డ నీళ్లు కానీ ఒక్క నిమిషంలోనే ఆ మూలకైతే వెళ్ళిపోతాయండి. అలా చేసుకుంటే చాలండి, మొక్కలు పెంచుకోవటానికి సరిపోతుంది. ఈ ఫ్లోరింగ్ చేయించుకుంటే చాలండి. ప్రతి ఒక్కరూ వర్షపు నీళ్లు ఉంటాయి అంటే మనం ఇలా వాన వచ్చినప్పుడు తడుతుందా లేదండి, అలానే నీళ్లు వేసినప్పుడు కూడా కొన్ని నీళ్లు మనకి కిందకు వచ్చినా భయపడవలసిన పని అయితే లేదండి. ఇప్పుడు ఒకవేళ వారం రోజులు వర్షం కురిస్తే ఏం చేస్తామండి, డాబాకైనా గొడుగు వేయలేం కదా. అలానే మొక్కల నీళ్లు కూడా పర్వాలేదు, కానీ వెంటనే ఆరిపోయే ప్రయత్నం మాత్రం చేసుకోండి. వెంటనే ఆరిపోవాలండి, అంతేగాని అక్కడే ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క పడకూడదు. నేను పెద్ద కుండీలకి ఒక్కొక్క బాటిల్ అయితే పెట్టుకుంటానండి. అవి పడ్డ నీళ్లు మనకు ఉపయోగపడతాయి. ఆ తర్వాత ఆ నీళ్లు మన మొక్కలకి ఎంతగానో మంచి ఉపయోగాలండి. ఇక్కడ చూడండి, ఫ్రిడ్జ్ని కవర్ చేశాను.
అయినా సరే నీళ్ళు ఎలాగ వస్తున్నాయో చూడండి. ఆ నీళ్ళు చూసారు ఎలాగున్నాయో నల్లగానే. ఈ నీళ్లు మనం 1 లీటర్కి 5 లీటర్ల నీళ్లు, చిక్కగా ఉంటే 10 లీటర్ల నీళ్లు కలుపుకుని మొక్కలకైతే ఇచ్చేసుకోవచ్చు. ఇలా చెయ్యబట్టేనండి ప్రతి మొక్క పువ్వులు పూయటానికి ఉపయోగపడుతుంది. ఇదేంటో చూసారా, ఈ చెట్టు నిండా నీళ్లు చూసారా ఎంత బాగున్నాయో. వేప చెట్టు అండి, మా తోటలో గింజతో వచ్చింది మొక్క. ఎంత చక్కటి పువ్వులు పూసిందో చూసారా. ఇవే కాదండి, మా తోటలో చాలా కాయలు అయితే కాస్తున్నాయి, పూస్తున్నాయి. ఇదండి మన స్వీట్ లెమన్ అండి. అయితే ఏమైందంటే ఇన్నాళ్ళు మేము అనుకున్నాం అంటు మొక్క చనిపోయిందండి. దీనికి అంటు కడతారు కదా కింద మొక్క, అదన్నమాట. ఇప్పుడు ఇది రౌండ్ రౌండ్ గా కాస్తుందండి. ఏం కాయ అవుతుందో చూడాలి. చూసారా జామ పువ్వులు ఎప్పుడన్నా చూసారా మీరు? ఎంత చక్కగా భలే ఉంటాయండి. ఇదిగోనండి చెట్టు నిండా కాయలు కూడా ఉన్నాయి. మా తోటలో భలే అందంగా ఉన్నాయండి. ప్రతి చెట్టు కూడా చాలా హ్యాపీగా నవ్వుతూ ఉన్నట్టుంది కదా, ఎంత బాగుంది కదా. ఎన్ని కాయలే యాపిల్ బీర్ చెట్టు. అలానే బెండ మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత హెల్దీగా ఉన్నాయో. ఈ వీడియో చేశానండి. మనకి కాసిన ప్రతి కాయని ఇలా కోసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ లేకపోయినా మనం 2 సార్లు కోసుకుని కూర అయితే వండుకోవచ్చండి. నేను ఉదయమే కోసేసాను కాయల్ని. ఇలా కోసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. 2-3 సార్లు కోసుకున్నాక వేపుడైతే పెట్టుకోవచ్చు. నాకు ఒక్క కాపుకే కూర అవుతుందండి. వేపుడైతే మాత్రం 2-3 సార్లు అయితే కొయ్యాలి. చూసారా, ఈ తోట ఎంత అందంగా ఉండేసరికి నాకు వెంటనే వీడియో తీయాలని ఆ వర్షంలోనే పరిగెట్టుకుని అయితే వచ్చానండి. ఇంత చక్కటి కాయలు పళ్ళు చక్కగా పండించుకొని మీ పిల్లలకి హెల్దీ ఫుడ్ పెడతారని నేను ఆశిస్తున్నాను. నేరేడైతేనండి కాయలు ఇలాగున్నాయండి. చూసారా, వర్షపు నీళ్ళతో ఎలాగ ఉన్నాయో చూసారా. వర్షపు బిందువులు చూడండి ఎలా కారుతున్నాయో, భలే ఉన్నాయి కదండి. అయ్యో, ఇది అల్ల నేరేడండి. తామరాలు చూడండి ఎంత బాగున్నాయో కదా. అలానే తామర పువ్వు కూడా మొగ్గైతే వచ్చింది కదండి, చాలా బాగుందండి. ఎప్పుడు ఇడుస్తుందో చూడాలి. మా తోట అయితే ఎంత అందంగా ఉందో చూడండి, వర్షానికి ఎంత చక్కగా మెరుస్తూ ఉందండి. చూడగానే నాకు వీడియో తీయాలనిపించింది. వర్షం ఇలా తగ్గగానే నేనైతే వచ్చేసాను. చూశారు కదా, చూసారా నేను ఇక్కడే ఉన్నాను, అప్పుడే ఎలా ఆరిపోయిందో. ఇలా మనం ఇలా చేసుకోవటం వలనండి మన టెర్రస్ తొందరగా ఆరిపోవటానికి ఉపయోగపడుతుంది. చూశారు కదా, ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే ఎన్ని మొక్కలు పెంచుకున్నా మనకే ఇబ్బంది లేదు.
చూశారు కదా, ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ bye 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 bye.